G TV ప్రేక్షకులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జీటీవీ అధినేత టంకాల గణేష్. కళింగ కోమటి ముద్దు బిడ్డను వరించిన స్టేట్ ఫస్ట్ ర్యాంక్. ఉబ్బి తబ్బిబ్బవుతున్న కళింగ కోమటి సంఘాలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు. సౌమ్యకు ఫోన్ కాల్ ద్వారా అభినందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు. ర్యాంక్ సాధించిన బరాటం సౌమ్యకు విజయవాడలో సన్మానం చేసిన ఎన్టీఆర్ జిల్లా కళింగ కోమటి సంఘాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్ర శిక్ష వారు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన కేటగిరీ 4 ఆన్లైన్ పోటీ పరీక్షలో శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలం మందస కస్తూరిబా పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న కాశీబుగ్గకు చెందిన బరాటం మౌలి దేవిల సుపుత్రిక కళింగ కోమటి ముద్దుబిడ్డ బరాటం సౌమ్య స్టేట్ ఫస్ట్గా నిలిచి పాఠశాలకు అఖండ గౌరవం తెచ్చిపెట్టింది. మల్టీమీడియాలో వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి సాహస గాథను 2024 అక్టోబర్ నెలలో అప్లోడ్ చేసి ఆమె మేధావుల ప్రశంసలు అందుకోవడమే కాకుండా నిర్వాహకులు ఆమెను స్టేట్ ఫస్ట్గా ఎంపిక చేయడంతో పాఠశాల పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమ్రోగిపోయింది. తల్లిదండ్రులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బుగా, ఉపాధ్యాయులు గర్వంగా తలెత్తుకునే పరిస్థితికి చేరుకున్నారు. ఆదివారం గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయానికి విద్యార్థిని సౌమ్య, తండ్రి మౌలి, ప్రిన్సిపాల్ రఘుపాత్రుని వాసంతి చేరుకున్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష కార్యాలయం ఆవరణలో అట్టహాసంగా జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్ర శిక్ష డైరెక్టర్ శ్రీనివాసరావు చేతుల మీదుగా మెమోంటో అందజేశారు. ఈ సందర్భంగా బహుమతి ప్రదానం చేసిన ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ మరింత మంది విద్యార్థినులు సౌమ్యను ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. అఖండిత దీక్షతో కృషి చేసి మారుమూల పల్లె ప్రాంతంలో ఉన్న కస్తూరిబా పాఠశాలలో చదివి సరస్వతీదేవి కృపకు పాత్రులై వేలాది మంది పోటీగా ఉన్నా తాను స్టేట్ ఫస్ట్ సాధించడం గొప్ప విషయమని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ స్థాయి విద్యా బోధన స్థాయికి ప్రభుత్వ పాఠశాలల విద్యాబోధన తీసుకువస్తామని చేస్తున్న కృషి సౌమ్య వంటి విద్యార్థినుల వల్ల సాకారం అవుతుందని అన్నారు. చిన్నతనం నుంచి అన్ని పాఠ్యాంశాల్లోనూ టాపర్గా నిలిచిన సౌమ్య నేడు స్టేట్ టాప్ ర్యాంక్ పొందడం అభినందనీయమన్న ప్రశంసలు సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు బరాటం సౌమ్యకు అన్ని విధాలా అండగా ఉంటానని వారి తల్లిదండ్రులకు మాటిచ్చి సౌమ్యకు శుభాకాంక్షలు, అభినందనలు, ఆశీర్వచనములు పలికారు.
కాశీబుగ్గ సంఘం అధ్యక్షులు కోట్ని దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, సౌమ్య వంటి ప్రతిభాశాలి మా కాశీబుగ్గ పట్టణంలో పుట్టడం అదృష్టంగా భావిస్తున్నామని, సౌమ్య వల్ల కాశీబుగ్గ పట్టణానికి మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయని కొనియాడారు. ఆమె మున్ముందు మరిన్ని అవార్డులు, రివార్డులు గెలుచుకుని కాశీబుగ్గ పట్టణానికి మంచి పేరు తీసుకురావాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అభిలాషించారు. సౌమ్య చదువుకు ఆర్థికంగా సహాయం చేయడానికి తాను భరోసా ఇచ్చారు. ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, కోటబొమ్మాలి, నరసన్నపేట, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం జిల్లా సాగర్ నగర్ కళింగ కోమటి సంఘాల అధ్యక్షులు శాసనపురి ప్రదీప్ కుమార్, సానా షణ్ముఖరావు, మల్లా కృష్ణారావు, లాడి శ్రీనివాసరావు, కోరాడ ప్రతాప్ చంద్రగుప్తా, ఊన్న పెద్దబాబు, ఊన్న నాగరాజు, నారాయణ శెట్టి శ్రీనివాసరావు, తంగుడు సంతోష్, నరసన్నపేట కళింగ కోమటి పెద్దలు జామి వెంకట్రావుతో పాటు రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరూ కళింగ కోమటి ముద్దుబిడ్డ బరాటం సౌమ్యకు ప్రశంసల జల్లు కురిపిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు.
ముందుగా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దేశం కోసం త్యాగం చేసిన సైనికులు, స్వాతంత్ర పోరాట యోధులు, అలాగే త్రిదళాలకి సంబంధించిన, అంటే Army, Navy and Air Force, వీళ్ళలో ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ గాథలన్నీ వీర్ గాథ ప్రాజెక్ట్ అనే రూపంలో ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి కార్యక్రమం అన్ని రాష్ట్రాల్లో కండక్ట్ చేస్తుంది. మన రాష్ట్రంలో దేశ స్థాయిలోనే రెండవ స్థానంలో దాదాపు 13 లక్షల మంది పిల్లలు అందులో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సార్, ఈరోజు ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు కృష్ణా డిస్ట్రిక్ట్ గుడివాడ నుంచి, ఇంకోళ్ళు వెస్ట్ గోదావరి నుంచి ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఈరోజు వీర్గాథ అవార్డు తీసుకోబోతున్నారు. రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొంటారు. తల్లిదండ్రులు వారితో పాటు ఎస్కార్ట్గా వెళ్ళారు. మరి మనకి రాష్ట్ర స్థాయిలో మనం ఏడుగురు పిల్లల్ని ఎంపిక చేసుకున్నాం వివిధ కేటగిరీస్ నుంచి. నేను ఇప్పుడు ఆ పేర్లు చదువుతాను. మన గౌరవ ఎస్పీడి గారిని, అలాగే డైరెక్టర్ సీమాట్ గారిని, మన ఏఎస్పీడి గారిని అందరినీ కూడా ఈ అవార్డు ఉత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. మన కేజీబీ సెక్రటరీ గారిని, అదేవిధంగా నాగేశ్వరరావు గారిని, అందరినీ. ఓకే. బి సౌమ్య, కస్తూరిబా.
సౌమ్య, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. కేజీబీవీ వన్స, శ్రీకాకుళం జిల్లా మాది. మొదటిగా నేను చెప్పబోయే అంశం ఝాన్సీ లక్ష్మీబాయి గురించి రోల్ ప్లే చేయబోతున్నాను. మొదటిగా ఇది ఝాన్సీ లక్ష్మీబాయి, మన వీర వనిత బొమ్మ అన్నమాట. ఇంకా మన వీర వనిత ఝాన్సీ లక్ష్మీబాయి ఉంది కదా, పేరు ఝాన్సీ రాణి లక్ష్మీబాయి. అసలు పేరు మణికర్ణిక. జననం 1828వ సంవత్సరం నవంబర్ నెల 19వ తేదీన. జన్మ ప్రదేశం వారణాసి. తల్లిదండ్రులు మోరోపంత్ తాంబే, భాగీరథి బాయి. ప్రత్యేకతలు ఏమిటంటే ధైర్య సాహసోపేతురాలైన మహారాణి ఆమె. 19వ శతాబ్దంలో బ్రిటిష్ వారి పరిపాలనను ఎదిరించి వారిపై పోరాడిన ధీర వనిత మన ఝాన్సీ లక్ష్మీబాయి. అలాగే మరణం 1858 జూన్ 18వ గ్వాలియర్లో చనిపోగాంచి విన్నకుంటివా? ఈ ఆంగ్లేయ నిరంకుశ అధినేతల దుష్ట స్వభావ జూజు ఊరికుంటివా? సర్వసంగ పరిత్యాగులైన దేశభక్తులని దేశద్రోహులుగా చిత్రించి చిత్రహింసల పాలు చేయించి చిత్రలోని బొమ్మల వలె పిమ్మని కుంటివా? రాజకాంక్షతో, రాజకీయ ఉపయుక్తతో, స్వార్థ చింతలతో అన్యం పుణ్యమెరగని స్వతంత్ర రాజ్య సంస్థానములు కరుణించుచుండగా కన్నెత్తి గాంచికుంటివే. సమస్త ధర్మకర్మ ప్రతిష్ఠితవే, పవిత్ర చరిత్రవే, తుకారాం పురంధర దాసుల సంతానవేయేల వేయేల ఈ దాసులకు నీచ పురందేశంగా శ్రీకృష్ణ భగవానుడు ఒకడే సైన్యం అందించిన దేవతామూర్తివి. తల్లి భారతీవతి, నీ ప్రభావం నన్ను కర్తవ్యపురాలిగా గావింపుము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓరి తుచ్చుడా రోజెస్, నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ పవిత్ర జాతిపై పడ్డ ప్రతి పసిబిడ్డ సత్యం, ధర్మం, న్యాయం, త్యాగం, శౌచం పంచ ప్రాణాలురా. నీ పవిత్ర జాతిపై నీవే నేను మానవ ధర్మాలను చేయి తలపెట్టునని ప్రతి వీడు రక్తపు బొట్టును ప్రేరణతో సృష్టిస్తుందిరా. అప్పుడు సంఘటిత భర్తగది హస్తాల్లో మీరు మసైపోదురు, మసి నుసైపోదురు. మీరు అలండంగా దుర్భిష్ట సౌదాలలో దాగిన మమ్ము శోధించి సేధింపగా మానవా మా ఈ మారణ ఆయుధములు. ఓరి బాల్కన్, నువ్వు దొరవా? మొన్ననే కదరా నా చేత చిక్కి పాదాలు పడి శరణు వేడిపోయితివి. ఓరి మోసగారే, పౌరుషం పౌరుషం ఉన్నచో మా మరాఠా పఠాన్ విరహంలో ఒక్కరే ఒక్కనే ఆ చివరికి ఒక్కనే ఎదిరించి చూడరా. ప్రతి వీడు సహస్ర రూపధారి హరహర మహాదేవుని మీపై లింకించును. మీరు మీ ఫిరింగులు గాలిలోకి ఎగిరిపోగలవు. ఓరి స్టువర్ట్ మూర్ఖుడా, నా కన్నబిడ్డ బ్రహ్మోపదేశానికి నా ధనము వాడుకున్నట్టుకు నాకే అధికారం లేదా? మా జాతి దయాదాక్ష్యంతో మీ కళ్ళబొల్లి మాటలతో ఇచ్చట చోటు చేసుకుని మాపైనే అధికారం సాగింతురా? ఈ ఝాన్సీ లక్ష్మి తలపెట్టిన స్వతంత్ర మహోత్సవం ప్రపంచ నీల నాలుగు చెరువులు జయ జయధ్వనాలు వినిపింపక మానదు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దుహతి పావకాను గీతాస్తుతి అమరవాణిగా ప్రతిధ్వనించుగాక. స్వరాజ్యం నా జన్మ హక్కు అని మతం జపించుచు నా కొన ఊపిరి ఉన్నంత వరకు ఈ ఆంగ్లేయులతో పోరాడెదను. హర హర మహాదేవ శంభో శంకర.